సో అవి జర్నీలో ఈనడం కానీ మాయపడకపోవడం కానీ ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి. ఫిఫ్టీన్ లీటర్స్ ఇచ్చే క్యాటిల్ ఉందంటే దానికి ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వరకు కూడా చెప్పారు వాళ్ళు. అంత మీడియేటర్స్ ఉంటారు, ఎక్కడనో ఊర్లో నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ షెడ్యూల్లో పెట్టుకొని వాళ్ళు దాన్ని సేల్ చేస్తుంటారు.
ఓకే
సో ఇక్కడ వచ్చినాక మంచిగా స్టేబుల్ అయ్యి సెటిల్ అయిన ఫార్మ్స్లో నుంచి తీసుకోవడం బెటర్.
అన్న, ఇప్పుడు పాలు ఎన్ని సప్లై చేస్తున్నారన్న మీరు?
వన్ టెన్ వరకు పోతుంది.
వన్ రేటు విషయం ఎట్లా ఉంటుందన్న మన దగ్గర వచ్చేసి?
రేట్ విషయం అంటే మార్కెట్ కంటే తక్కువ ఉంటుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం Jadcherla దగ్గర ఉన్నామండి, మహబూబ్ నగర్ జిల్లా కిందకి వస్తుంది, తెలంగాణ. ఇక్కడైతే ఆవులు అమ్మకానికి ఉన్నాయని చెప్పి అన్న చెప్పడం జరిగింది. ఒకసారి అయితే అడుగుదాం. అన్న నమస్తేనే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి క్లియర్గా చెప్పరన్నా?
నమస్తే అన్న, నా పేరు జయసింహ అన్న. ఈ లొకేషన్ వచ్చేసి Jadcherla మండలు, శంకరాయపల్లి విలేజ్. ఇది మహబూబ్నగర్ డిస్టిక్ కిందకి వస్తుంది. అది
ఓకే అన్న. ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు సేల్కున్నాయన్న?
ముప్పై రెండు ముప్పై మూడు ఉంటాయండి.
ముప్పై రెండు ముప్పై మూడు. ఓకే. అన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్తో ఉన్నాయా లేకపోతే పాలిస్తున్నాయన్నా?
పాలిచ్చేటివి ఉన్నాయి, రీసెంట్గా డెలివరీ అయినవి ఉన్నాయి, ప్రెగ్నెంట్గా ఉన్నాయి ఉన్నాయి ఒక రెండు మూడు ఇంకా ప్రెగ్నెన్సీ లేనివి ఉన్నాయి, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్గానే ఉన్నాయి.
ఓకే, లేని ఓకే. దూడలు కూడా ఉన్నాయన్నా?
దూడలు కూడా ఉన్నాయి, బట్ దూ దూడలు ఏం తీసేయను, దూ ఆవులు మాత్రం అమ్మకానికి ఉన్నాయి.
ఏం లేవు, ఓన్లీ ఆవులు మాత్రం అమ్మకానికి ఉన్నాయి. ఓకే, ఒకసారి డీటెయిల్స్ ఒకసారి చూపిరన్నా, ఏ ఆవులు అమ్మకానికి ఉన్నాయి? ఇవన్నీ మొత్తం అన్నా?
ఇవన్నీ మొత్తం ఈ లైను ఆ లైను.
ఇవన్నీ కూడా వీలైనా అన్న. ఇది ప్రెగ్నెంట్తో ఉందా, మిల్కింగ్ ఇస్తుందన్న, పాలిస్తుందా?
ఇది ప్రెగ్నెంట్ అన్న, ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ ఇది.
ప్రెగ్నెంటా? ఓకే. తొలిత తొలిత గిర్ గిర్బ్రీడ్కి సంబంధించిన ఆవు ఇది. milk కెపాసిటీ యావరేజ్ ఎంత ఎంత పాలు ఇవ్వచ్చు అన్న డెలివరీ అయితే?
అన్న ఇవ్వచ్చు ఒక సిక్స్ టు సెవెన్ లీటర్స్ ఇవ్వచ్చు.
Six to seven litres. Okay. ఇదేనా ఈ పక్కది?
ఇది క్రాస్ బ్రీడ్ అన్న. ఇది ఇది కూడా తొలి ఈతనే.
క్రాస్ బ్రీడా? ఓకే.
ఇది కూడా
తొలిత. ఓకే. ఇది కూడా సూడితో ఉందన్న?
ఇది కూడా చూడుతున్నా.
ఎన్ని నెలల సూడితో ఉందన్న అందాదా?
ఇది నాకు తెలిసి దగ్గర ఉందండి. ఇది దగ్గర ఉంది.
దగ్గర ఉందా? ఓకే. అంటే ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు ఇక్కడ చెక్ చేసుకోవచ్చానా? ప్రెగ్నెంట్ టెస్ట్ ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు.
చెక్ చేసుకోవచ్చు, చెక్ చేయొచ్చు.
ఓకే. ఇవన్నీ కూడా అంతేనా? ప్రెగ్నెంట్ అంతా డెలివరీ అయ్యేవి ఉన్నాయి? ఆరు ఆరు నెలలు
డెలివరీ అయినాయి ఉన్నాయి. ఇది డెలివరీ అయ్యిందండి.
అయ్యిందా డెలివరీ? ఓకే ఓకే.
ఇది డెలివరీ అయ్యింది. ఇది
ఇది ఏ బ్రీడ్ అనేది?
ఇది క్రాస్ అన్న. ఇది Sahiwal Jersey cross ఇది
క్రాసా? Okay okay. Sahiwal Jersey cross. Okay. Almost అన్న ముప్పై రెండులో ఎన్ని అన్ని ఎన్ని ఉన్నాయి అన్న? ప్రెగ్నెంట్తో ఎన్ని ఉన్నాయి, మిల్కింగ్ ఎన్ని ఉన్నాయి అందాదా?
అన్న. ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో ఒక టెన్ వరకు ప్రెగ్నెంట్ ఉంటాయి అన్న ఇప్పుడు.
ఓకే.
దాంట్లో ఒక ఫోర్ వరకు వచ్చేసి తొందరలో డెలివరీ అయ్యేటివి ఉన్నాయన్న, రెడీ టు డెలివరీ ఉన్నాయి.
ఓకే, రెడీ టు డెలివరీ ఉన్నాయి. ఓకే
ఒక ఫోర్ వరకు వచ్చేసి రీసెంట్గా డెలివరీ అయినాయి, అంటే ఒక పది పదిహేను రోజుల్లో అవుతుందన్నమాట.
ఓకే ఓకే
సో అవన్నీ ఆ లైన్లో ఉన్నాయి.
ఆ లైన్లో ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి hf బ్రీడ్ ఉన్నాయి, సాహివాల్ జెర్సీ క్రాస్ ఉన్నాయి, ఇంకా గిర్ బ్రీడ్ ఉన్నాయి. క్రాస్ క్రాస్ బ్రీడ్ ఎక్కువ ఉన్నాయట్టుంది కదా ఆవులు?
లేదండి, పంజాబ్ పంజాబ్ hf ఎక్కువ ఉన్నాయన్నమాట.
లేదు, H F Punjab. Okay okay okay
Punjab hf ఎక్కువ ఉన్నాయి. breed తీసుకుంటేనే బెటర్, ఎందుకంటే milk milk లైన్ ఉంటుంది, బ్లడ్ లైన్ ఉంటుంది.
breed. Okay
బ్రీడింగ్ పర్పస్లో అయితే మీ బ్రీడింగ్ పర్పస్ అయినా మిల్కింగ్ పర్పస్ అయినా బ్రీడ్ తీసుకుంటేనే బెటరు.
ఓకే అన్న, మీరు ఎన్ని ఇయర్స్ అయింది స్టార్ట్ చేసేది?
నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి.
రెండున్నర సంవత్సరాలు. ఓకే, ఫస్ట్ ఎక్కడ తెచ్చారన్నా ఆవులు మీరు?
పంజాబ్ అండి.
పంజాబేనా? ఓకే, ఎన్ని లోడ్ తీసుకొచ్చారన్నా?
లోడ్ తీసుకొచ్చాను, టూ లోడ్స్ తీసుకొని వచ్చాను.
లోడ్ తీసుకొచ్చారా? ఓకే, అక్కడ తీసుకున్నప్పుడు ఎలాంటి అనుభవాలు ఎదురైనాయన్నా మీకు? తెలియకపోయా ఫస్ట్ టైం పోయారా పంజాబ్కి అప్పుడు?
ఫస్ట్ టైం వెళ్ళాను నేను అప్పుడు.
ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయన్నా మీరు అక్కడ?
ఎలాంటి అనుభవాలు అంటే ఇంకా మనకు లోకల్ కాదు కాబట్టి మనకి ఎంత తెలిసినా కానీ వాళ్ళు మోసం చేసే అవకాశాలే ఎక్కువ ఉంటాయి.
ఓకే ఓకే, ఎంత పడిందన్న ఒక్కొక్కటి అప్పుడు మీరు?
అప్పుడు అప్రాక్స్ నాకు వన్ ల్యాక్ టెన్ థౌజండ్ వరకు పడింది ఒక్కొక్కటి వచ్చేసి, ఒక two and half years back.
ఒక్కొక్కటి వచ్చేసి. ఓకే, back. Okay, ఇప్పుడు వాటి
రీసెంట్గా నేను మళ్ళీ సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు one lakh eighty two lakhs sixty కూడా చెప్పారు.
ఓకే
ఫిఫ్టీన్ లీటర్స్ ఇచ్చే క్యాటిల్ ఉందంటే దానికి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వరకు కూడా చెప్పారు వాళ్ళు.
ఓకే
అంటే అక్కడ ఎక్కువ రైతులు ఎవరు ఉండరు, మనలాగా రైతులు ఎవరు ఉండరు, అంత మీడియేటర్స్ ఉంటారు. ఎక్కడనో ఊర్లో నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ షెడ్యూల్లో పెట్టుకొని వాళ్ళు దాన్ని సేల్ చేస్తుంటారు మార్జిన్ పెట్టుకొని, కాబట్టి రేట్లు ఎక్కువనే ఉంటాయి అక్కడ.
ఓకే
అండ్ అక్కడ నుంచి ఇక్కడ రాగానే సెట్ అవ్వవు, సెట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారు, అన్నీ దగ్గర ఉన్నాయన్నీ ఇస్తారనమాట. సో అవి జర్నీలో ఈనడం కానీ మాయపడకపోవడం కానీ ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి.
ఓకే
సో ఇక్కడ వచ్చినాక మంచిగా స్టేబుల్ అయ్యి సెటిల్ అయిన ఫామ్స్లో నుంచి తీసుకోవడం బెటర్.
ఓకే
ఎవరన్నా అంత దూరం వెళ్ళి తీసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వీటిని, స్టేబుల్ అయిన వీటిని ఓ ఐదు వేలు పదివేలు ఎక్కువ పెట్టి తీసుకున్నా పర్వాలేదు, కానీ అక్కడ వెళ్ళి తీసుకొని ఇబ్బందులు పడ్డం అనేది వేస్ట్. ఒక్కోసారి యానిమలే పోవచ్చు. నేను ఫస్ట్ ఫస్ట్ నేను తెచ్చినప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఫైవ్ యానిమల్స్ వరకు చనిపోయాయి.
ఓకే, దారి మధ్యలో. అయ్యో,
నేను ఆల్మోస్ట్ వాళ్ళు ఒక సిక్స్టీన్ తెస్తే ఒక ఫైవ్ యానిమల్స్ వరకు చనిపోయినాయి.
దారిలో దారిలోనే.
సెట్ అవ్వలేవు దారిలో దారిలో చనిపోవడం కానీ, ఇక్కడ వచ్చిన తర్వాత అంటే వాటికి సరి అయిన ఫీడింగ్ ఇయ్యక ఇక్కడ వచ్చిన తర్వాత వీక్ అయిపోయి ఇది కావడం కానీ జరిగింది.
అయ్యో, ఓకే,
సో ఇప్పుడు మన ఫామ్లో ఇవన్నీ అక్కడ నుంచి వచ్చినాయి, మనం సెట్ చేసుకున్న యానిమల్స్ ఇవన్నీ సెట్ అయిపోయిన యానిమల్స్.
ఇవన్నీ సెట్ అయిపోయినాయి ఇక. ఓకే, చూసుకోవచ్చు.
ఇక్కడ మనము అంటే ఈ సెకండ్ ఈత మనం వీటి పాలు తీసుకుంటున్నాం ఇప్పుడు మనము.
ఓకే, సెకండ్ ఈతలో పాలు తీసుకుంటున్నారు.
ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఒక ట్వెల్వ్ లీటర్స్ వరకు ఇది ఉంది.
ఓకే
ఇది ఇప్పుడు రీసెంట్ ఈనింది. ఇది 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 మనకు అక్కడ నుంచి వచ్చినప్పుడు అప్పుడు ఈనినప్పుడు మనకు ట్వెల్వ్ పైన ఇచ్చింది.
ఓకే, ఇది ట్వెల్వ్ పైన పర్ టైం.
ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా మూడు రోజులు అవుతుంది దీని. ఇప్పటికైతే మనం ఏం చెప్పలేము, ఎందుకంటే ఒక ట్వంటీ డేస్ అయితే కానీ చెప్పలేము.
ఓకే,
ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. ఇది అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఇది ఫస్ట్ లాక్టేషన్లో మనకు ట్వెల్వ్ లీటర్స్ ఇచ్చింది ఇది.
తొలిత. ఓకే
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ కూడా ఇంచుమించుగా థర్టీన్ ట్వెల్వ్ థర్టీన్ ఇస్తుంది అంతే
ఓకే, పర్ టైం మీరు చెప్పేది పర్ Time.
పర్ టైం.
Okay, అది దూడలు బాగానే ఉంటున్నాయని ఇక్కడ మనకి ఇక్కడ డెలివరీ అయినాక దూడలు బాగానే ఉంటున్నాయా?
దూడలు ఉన్నాయండి నా దగ్గర, ఒకటే ఉన్నది. ఇన్ని ఆవులకు గాను ఒకటే ఒక దూడ ఉన్నది, అది చూపిస్తాను.
ఒకటే ఉన్నది.
అది కూడా రీసెంట్గా సెమన్ చేయించాను.
ఓకే ఓకే, ఇదేనా దీని డీటెయిల్స్? డెలివరీ అయింది అనేది అయిందా?
ఇది డెలివరీ అయ్యింది.
ఓకే, milk కెపాసిటీ అయినా average?
డెలివరీ అయ్యి ఒక Three months అవుతుంది, two two to three months అవుతుంది.
Okay ఓకే,
టెన్ లీటర్స్ అబవ్ ఉంటుంది.
ten litres above. Okay,
ఈ సైడ్ ఉన్న యానిమల్స్ అన్నీ కూడా
అన్నీ డెలివరీ. ఓకే, అన్ని మిల్కింగ్ ఇవి ఈ సైడ్.
అన్నీ అన్నీ మిల్కింగే, అన్నీ మిల్కింగే.
మొత్తం అయితే థర్టీ టూ ఉన్నాయనా?
Thirty two animals ఉంటాయి.
thirty two. ఓకే, మొత్తం అయితే ముప్పై రెండు ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మిల్కింగ్ ఉన్నాయి, ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న ఇప్పుడు పాలు ఎన్ని సప్లై చేస్తున్నారన్న మీరు ఇప్పుడు ఈ మొత్తం?
నాకు పర్ టైం వచ్చేసి hundred one ton one ten వరకు పోతుంది.
వన్ టెన్ పర్ టైం వచ్చేసి నూట పది లీటర్లు.
one per time నూట పది లీటర్ల వరకు పోతుంది.
ఓకే, మొత్తం రెండు వందల ఇరవై లీటర్లు సప్లై అవుతుంది.
రెండు వందల ఇరవై లీటర్లు హెరిటేజ్కి ఇస్తాను నేను.
ఓకే, డైరీకి దేనికి వస్తారన్నా?
హెరి హెరిటేజ్కి ఇస్తాను నేను.
కేంద్రానికి వస్తారా? హెరిటేజ్కి ఇస్తారా? ఎంత లీటర్ ఎంత ఇస్తారా యావరేజ్ అని?
వస్తుంది థర్టీ ఎయిట్ వస్తుంది యావరేజ్.
థర్టీ ఎయిట్ వస్తుంది. Okay, depends on fat percentage అయినా లేకపోతే థర్టీ ఎయిట్ అంతా వస్తుంది?
లేదు లేదు, ఫ్యాట్ పర్సంటేజ్ని బట్టి ఉంటుంది.
Fat percent. Okay
fat వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ మధ్యలో వస్తుంది.
ఓకే
ఎస్ఎన్ఎఫ్ అంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అలా వస్తుంది.
ఓకే
ఇంకా నా దగ్గర పచ్చిగడ్డి అంత సఫిషియెంట్గా అవైలబిలిటీ లేదు.
ఓకే, కొంచెం పెట్టుకో.
నేను ఎక్కువ డ్రై ఫాడర్ పైన డిపెండ్ అవుతాను.
ఓకే,
డ్రై ఫాడర్లో వచ్చేసి మన సొప్పకుట్టి వరి గడ్డి నేను సీజన్లో ప్రతి సీజన్లో వరిగడ్డి ఒక వెయ్యి కట్టల వరకు గట్టిస్తాను నేను.
ఉరిగడ్డి అవును. ఓకే
సో నేను ఎక్కువ డ్రై పౌడర్ పైన డిపెండ్ అవుతా కాబట్టి అంత రిజల్ట్ నేను తీసుకోలేకపోతున్నాను.
ఓకే,
కెపాసిటీ మీరు పచ్చిగడ్డి ఉండి కరెక్ట్ మెయింటెనెన్స్ దగ్గరుండి చూసుకుంటే కనుక వన్ ఫార్టీ ప్లస్ ఇప్పుడు ఉన్న యానిమల్స్కి one forty plus milking రావాలి పర్ టైం.
per time రావాలి. ఓకే, వన్ టెన్ వస్తుంది.
నాకైతే వన్ టెన్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి అమ్మకానికి ఉన్నాయి.
అదే ఇది మీరు అడిగారు కదా అక్కడ దూడ, ఇది దీని మదర్ అక్కడ ఇందాక మీకు చూపించాను వైట్ దాని పక్కకి.
దూడలు. ఓకే, అవును, హైట్ వైట్ దాని పక్కన.
సో ఇది వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఇది ట్వంటీ ట్వంటీ మంత్స్ ఇది.
హీట్కి వచ్చి ట్వంటీ మంత్స్ దూడ. ఓకే, హైట్
ఆ, ఇది ఆల్మోస్ట్ వాళ్ళు ట్వెల్వ్ మంత్స్ నుంచి హీట్కి వచ్చింది. బట్ నేను సెమెన్ చేయించలేదు, రీసెంట్గా సెమెన్ చేయించిన దీనికి.
ఓకే ఓకే కన్ఫర్మ్ అయిందన్న?
వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది. ఓకే, సెమన్ చేయించి వన్ మంత్ అవుతుంది, రిపీట్ అవ్వలేదు, వన్ మంత్ అవుతుంది సెమన్ చేయించి.
హీట్ అయితే రిపీట్ అవ్వలేదు. ఉమ్. ఆ,
హైట్ కూడా చాలా బాగుంది, సైజు కూడా మనకి హైట్ చూసుకోవచ్చు దూడది.
ఆ, ఉమ్.
ఏజ్ ఎంతనా ఇది? ఏజ్ twenty months ఉంటుంది.
ఇది twenty months above ఉంటుంది.
ఓకే, ట్వంటీ మంత్స్ అబవ్ ఉంటుంది. బాగుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే ప్రెగ్నెంట్ ఉన్నాయి, మిల్కింగ్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్న రేటు విషయం ఎట్లా ఉంటుందని మన దగ్గర వచ్చేసి
రేట్ విషయం అంటే మార్కెట్ కంటే తక్కువ ఉంటుంది. అలా అని బ్రోకర్స్ దగ్గర, బ్రోకర్స్ అయితే ప్యూర్లీ ఎక్స్క్యూజ్ చేస్తాను నేను, ఎందుకంటే ఆ, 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 తీసుకోవచ్చు, డైరెక్ట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు.
తక్కువ ఉంటుందా? ఓకే ఓకే, డైరెక్ట్ రైతులు వచ్చి ఇట మీతో డైరెక్ట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఓకే,
ఇది వచ్చేసి ఇది కూడా ఇప్పుడు డెలివరీకి దగ్గర ఉన్నది.
కాఫీనా ఇది?
ఇది ఇది first lactation ఇది కూడా.
డెలివరీకి దగ్గర ఉంది. okay okay, ఫస్ట్ లాక్టేషన్ తొలి తావు ఇది వచ్చేసి మనకి డెలివరీకి అయితే దగ్గర ఉందని చెప్తున్నారు. అన్నీ కూడా మనకి యావరేజ్ అన్న హైయెస్ట్ milk milk ఇచ్చే ఆవు ఏదైనా మన ఫామ్లో వచ్చేసి హైయెస్ట్ milk?
హైయెస్ట్ ఆవు వచ్చేసి ఇందాక మీకు వైట్ చూపించాను కదా, వైట్ దాని పక్కల height the recent three days delivery అవుతుందని నేను చెప్పాను కదా, అది almost all per time fifteen litres expect చేస్తున్నాను ఈ ఈ ఈ ఈతలో.
అవునవును, per time ఈ ఈతలో. లాస్ట్ ఈతలో ఎంత అది పిండారు?
లాస్ట్ ఈతలో ట్వెల్వ్ థర్టీన్ పదమూడు లీటర్లు వచ్చింది మనకి.
ఓకే, పన్నెండు నుంచి పదమూడు లీటర్ పాలు పిండారు పర్ టైంకి వచ్చేసి.
వైట్ కూడా సేమ్ లాస్ట్ ఈతలో మనకు పదకొండు పన్నెండు వచ్చింది, ఈ ఈతలో పదమూడు అలా ఉంది.
ఓకే, ఏం పెరగలేదు.
పెద్దగా ఏం పెరగలేదు ఈ ఈతలో.
ఓకే
ఆ, అంటే అది డెలివరీ అయ్యి కూడా వన్ మంత్ పైన అవుతుంది. చూడాలి ఇంకేమన్నా చేంజెస్ ఉంటాయనేది చూడాలి అది.
ఓకే,
సో ఈ లైన్ మొత్తం అయితే మనం పంజాబ్ నుంచి తీసుకొచ్చిన బ్రీడ్ అండి ఇదంతా, ఇదంతా కూడా పంజాబ్ బ్రీడ్ ఇదంతా.
ఇదంతా అన్న పంజాబ్ రేట్ ఓకేనా? వర్కౌట్ ఇక్కడ మనకి సెట్ అయిపోతుందా?
సెట్ అవుతుంది, పెద్ద ఇదేం కాదు.
సెట్ అవుతుంది.
కాకపోతే ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అదే నేను చెప్పాను కదా, తీసుకొచ్చేప్పుడు నిండుగా ఉన్నాయి తీసుకురావద్దు అనమాట. వాళ్ళు నిండుగా ఉన్నాయి ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అడ్డర్ చూపించి అడ్డర్ కనిపించాలంటనని దాన్ని మసాజ్ చేసి ఏదో ఇది చేసి అడ్డర్ కనిపించేలాగా ఇది చేసి ఇది చేస్తారు.
ఓకే
సో చూసే వాళ్ళు కూడా అడ్డర్ చూసే మోసపోతారు అనమాట. సో అదేమవుతుంది అంటే ఆ నిండుగా ఉన్నాయి జర్నీలో డెలివరీ అయ్యేసరికి మాయపడకపోవడము, వాటికి కాల్షియం డౌన్ అయిపోవడము, దూడలు చనిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయి అన్నమాట. సో ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ అలా తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్.
ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.